తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో వెల్లంపల్లి శ్రీనివాస్, ఉషశ్రీ చరణ్, ఎంపీ మాధవి, ప్రభుత్వ విప్ ప్రసాద్ రాజు, ఆటా సందీప్, రఘువోత్తమారెడ్డి వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. దర్శనం అనంతరం ఆలయ వెలుపల ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి మల్లా ముఖ్యమంత్రి అవ్వాలని, సత్యసాయి జిల్లా వినుకొండ నుంచి పోటీ చేశానని, అంతా మంచి జరగాలని స్వామివారిని ప్రార్థించానని తెలిపారు.
జూన్ 4వ తారీఖు elections రిజల్ట్స్ ఉంది కాబట్టి మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా ఎలాగైతే మేము ఈ 5 సంవత్సరాలు ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు వెల్ఫేర్ స్కీమ్స్తో అభివృద్ధితో పాటు ఆంధ్రప్రదేశ్ని నడిపించినారు, అదేవిధంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి సీఎం కావాలని బాగా దేవుని దగ్గర కూడా మొక్కు వచ్చుకుంటూ, అదేవిధంగా అనంతపూర్ జిల్లా ఉమ్మడి జిల్లా సత్యసాయి జిల్లాలో పెనుగొండ నియోజకవర్గం ఇచ్చినారు కాబట్టి ఒకసారి దేవుని దగ్గర మొక్కుని అందరికీ కూడా మంచిది కావాలి. అండ్ why not 175 అనే 175 కలా ఖచ్చితంగా దేవుడు మనకి సహకారం చేయాలి అని ఈరోజు దేవుని దగ్గర మొక్కుని రావడం జరిగింది. సో అందరికీ కూడా మంచిది కావాలి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచిది కావాలని మొక్కుని.